అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రోజు కుంభరాశి వారికి రొటీన్ వ్యవహారాలను కొనసాగించడం అవసరం. కుటుంబ జీవితం సరదాగా గడిచిపోతుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో కొద్దిపాటి చికాకులు ఉండవచ్చు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. రాదనుకున్న డబ్బు చేతికి అందే అవకాశం ఉంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. గణపతిని ధ్యానించడం వల్ల శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. కొందరు బంధుమిత్రుల నుంచి ఊహించని సహకారం లభిస్తుంది. ప్రయాణాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది. అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులకు ఎక్కువ సంఖ్యలో ఆఫర్లు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో సహోద్యోగులతో వీలైనంత సహాయపడతారు. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. కుటుంబ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సంపన్న కుటుంబంతో పెళ్లి ఖాయం అవ్వడం లేదా అటువంటి వ్యక్తితో ప్రేమలో పడటం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగంలో ప్రతిభ పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఆదాయంతో పాటు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా వృద్ధి చెందుతుంది. వ్యాపారాల్లో లేదా షేర్లలో మదుపు పెట్టే అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. బుద్ధి బలం బాగుంటుంది. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదం. బుద్ధి బలంతో ముందుకు సాగండి. ప్రారంభించబోయే పనుల్లో ఊహించని ఫలితాలు వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అవసరానికి తోటివారి సాయం అందుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరిచయం లేని వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశాన్ని చేజారనీయకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలను గొప్ప భవిష్యత్తును ఇస్తాయి. నవగ్రహ ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మీ అదృష్ట రంగు ఎరుపు మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.